రాజేంద్రనగర్ సర్కిల్ మైలర్ దేవ్ పల్లి డివిజన్ సెక్టార్ బాబుల్ రెడ్డి నగర్ అంగన్వాడీ రెండవ సెంటర్ అనిత టీచర్ ఆధ్వర్యంలో అంగన్వాడీ కేంద్రంలో ఘనంగా గ్రాడ్యుయేషన్ డే వేడుకలు శనివారం ఘనంగా నిర్వహించారు. వివిధ నమూనాలను తయారు చేశారు. ఈ సందర్భంగా అంగన్వాడీ టీచర్ అనిత మాట్లాడుతూ అంగన్వాడీ కేంద్రంలో పిల్లలకు ఆటపాటలతో ఒత్తిడి లేని విద్యను అందిస్తున్నామని తెలిపారు. వారిలో ఆరు అభివృద్ధులకు అవసరమయ్యే ప్రీస్కూల్ మెటీరియల్తో పిల్లలను మానసిక శారీరక ఎదగడానికి వీటితో పాటు పోషకాహారం అందిస్తామని, అంగన్వాడీ విద్య ఆటపాటలతో విద్య అనే నినాదంతో ప్రజలందరూ ఈ కార్యక్రమంలో భాగస్వాములు అవ్వాలని అంగన్వాడీ టీచర్ అనిత అన్నారు. అదేవిధంగా మూడు సంవత్సరాలను పూర్తి అయిన ప్రతి చిన్నారిని అంగన్వాడీ కేంద్రానికి పంపాలని కోరారు. ఇందులో భాగంగా పాఠశాలకు వెళ్లే చిన్నారులకు గ్రాడ్యుయేషన్ డే వేడుక అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో హెల్పర్ సంగీత, చిన్నారుల తల్లులు పాల్గొన్నారు.